ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో organisation for counter terrorist operations జరుగుతున్నాయి. మొత్తం యాభై మంది మావోయిస్టులను అరెస్ట్ చేశారు పోలీసులు. ఒకే రోజులో ఇంత పెద్ద ఎత్తున అరెస్టులు జరగడం ఇదే మొదటిసారి అని చెబుతున్నారు. కృష్ణా, ఏలూరు, విజయవాడ, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మావోయిస్టుల స్థావరాలపై సోదాల సందర్భంగా ఈ అరెస్టులు జరిగాయి. కృష్ణాలో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను, ఏలూరులో పదిహేను మందిని, విజయవాడలో నలుగురు, కాకినాడలో ఇద్దరిని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో ఒకరిని అరెస్ట్ చేశారు. అరెస్టు చేసిన మావోయిస్టుల నుండి ఆక్టోపస్ బృందాలు భారీ మందుగుండు సామాగ్రి, నగదు, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకున్నాయి. రైట్, ఇక ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో organisation for counter terrorist operation జరుగుతున్నాయి. మొత్తం యాభై మంది మావోయిస్టులను అరెస్ట్ చేశారు పోలీసులు. మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్,
ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏకకాలంలో మావోయిస్టులపై అయితే కనుక ఏదైతే ఏపీలో షెల్టర్ తీసుకున్నటువంటి ఆ యొక్క బస కేంద్రాల్లో అయితే కనుక సంయుక్తంగా ఆక్టోపస్ కావచ్చు, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ పోలీసులు కావచ్చు, సంయుక్త ఆపరేషన్ లో భాగంగా వారిని అయితే కనుక చుట్టుముట్టి అదుపులో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే వీరందరూ కూడా ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినటువంటి వారిగా అయితే కనుక ఇటు పోలీసులు తెలియజేస్తా ఉన్నారు. ఏదైతే ఆ హిడ్మా హతం అనంతరం కూడా కొన్ని కీలక సమాచారం అనంతరం కూడా ఏదైతే ఇటు ఆ కొంతమంది ఆ షెల్టర్ కోసం కూడా ఏపీ వైపుకి వలస వచ్చినటువంటి నేపథ్యంలోనే వీరందరూ కూడా ఆ కూలీలుగా కూడా పలు ప్రాంతాల్లో పలు ప్రధాన నగరాల్లో అయితే కనుక స్ప్రెడ్ అయిపోయి ఇక వారి షెల్టర్ అనేది పొందడం జరుగుతూ ఉంది. దాదాపు పదిహేను రోజుల నుంచి కూడా వీరు ఈ యొక్క ఏపీలో సంచరిస్తున్నట్టు కూడా కొంత సమాచారం అయితే పోలీసుల నుంచి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా దాదాపు యాభై మంది వరకు కూడా ఈ యొక్క మావోయిస్టులు ఉన్నట్టుగా సమాచారం అయితే అందినటువంటి పరిస్థితులు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు విజయవాడ నుంచి దాదాపు కోనసీమ జిల్లా వైపు కూడా ఈ ఈ మావోయిస్టులు అందరూ కూడా ఆ ఉన్నటువంటి పరిస్థితులు. ఇటు ఆ విజయవాడ, కోనసీమ జిల్లా, ఏలూరు, కాకినాడ ఇటువంటి ప్రధాన నగరాల్లో అయితే కనుక ఈ యొక్క మావోయిస్టులు ఆ బస కేంద్రాలు అనేది ఏర్పాటు చేసి అక్కడ జనావాసాలతోటి వలస కూలీలుగా అయితే కనుక ఉన్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు కూడా ఈ యొక్క ఆక్టోపస్ అదేవిధంగా ఆక్టోపస్ బలగాలతో పాటు అదేవిధంగా లోకల్ స్థానిక పోలీసులు సంయుక్తంగా అయితే కనుక ఏకకాలంలో నిర్వహించినటువంటి ఈ యొక్క తనిఖీల్లో భాగంగా వీరందరినీ కూడా స్వాధీనం చేసుకోవడం, వారి నుంచి దాదాపు డంపు డంపు ఉన్నటువంటి వెపన్స్ తో పాటు నగదు వీటన్నిటిని కూడా పోలీసు అధికారులు స్వాధీనం చేసుకోవడం, వారందరినీ కూడా ఆ ఒక ప్రదేశాన్ని తరలించి ఇప్పుడు మీడియా ముఖంగా అయితే కనుక ప్రవేశపెట్టడం కూడా జరుగుతూ ఉంది. వీరందరూ కూడా ఆ ఏదైతే ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకున్నట్లయితే కనుక ఆపరేషన్ కగార్ అనేది కూడా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలోని అడవులన్నింటినీ జల్లెడ పడుతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే మొత్తంగా అయితే కనుక ఈ యొక్క మావోయిస్టుల ఏరివేతపై కూడా ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉక్కుపాదం మోపినటువంటి నేపథ్యంలోనే ఇటు సిఆర్పిఎఫ్ గ్రేహౌండ్స్ బలగాలు అయితే కనుక ఆ అడవిలో జల్లెడ పడుతున్నటువంటి నేపథ్యంలోనే వీరందరూ కూడా షెల్టర్ గా అయితే కనుక ఏదైతే పలు రాష్ట్రాల్లోకి అయితే కనుక స్ప్రెడ్ అవడం కూడా జరుగుతూ ఉంది. ఇటు ఒరిస్సా కావచ్చు, అదేవిధంగా ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, వీరందరూ కూడా సరిహద్దు ప్రాంతాల్లోకి వెళ్ళిపోవడం, కొంతమంది అయితే కనుక ఇటు నగరాల్లోకి ప్రవేశించడం, ఇటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ రోజు నిన్న పట్టుబడినటువంటి మావోయిస్టుల్లో భాగంగా కొన్ని కీలకమైనటువంటి ఆ ఏదైతే మావోయిస్టు గ్యాంగులకు సంబంధించినటువంటి ఆ టీంలుగా అయితే కనుక అధికారులు గుర్తించడం కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా హిడ్మాకి చెందిన వారు కొంతమంది ఉంటే కనుక దేవ్జీ మావోయిస్టులకు సంబంధించినటువంటి టీం మెంబర్స్ అయితే కనుక ఇందులో ఉండడం కూడా జరుగుతూ ఉంది. అయితే వీరందరినీ కూడా ఏదైతే అసలు జనజీవన స్రవంతిలో కలిసారా లేదంటే కనుక ఆ వీరి యొక్క యాక్షన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది కూడా ఇక్కడ నుంచి ఆ రూపుదిద్దుకుంటున్నారా అన్న దానిపై అయితే కనుక పోలీసులు ఇంకా ఎంక్వైరీ చేసి ఆరా తీయాల్సినటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఇంకా ఎవరెవరు ఇంకా ఈ ఏ ఏ నగరాల్లో ఉన్నారు వీటన్నిటిపై కూడా క్షుణ్ణంగా పోలీసు అధికారులు ఆ పనిచేస్తున్నటువంటి పరిస్థితులు, నిఘా వ్యవస్థ అనేది కూడా ఆ అత్యంత వేగంగా అయితే కనుక వీటిపై కూడా దృష్టి పెట్టడం, దీంట్లో భాగంగా ఏ ఏ నగరాల్లో వీరు బస చేస్తున్నారు, ఇంకా ఎవరెవరు ఉన్నారు, వీరి యొక్క టీం ఇంకా ఎక్కడెక్కడ పనిచేస్తుంది అన్న అన్న కోణంలో అయితే కనుక ఇటు పూర్తి స్థాయిలో పోలీసులు అయితే కనుక ఎంక్వైరీ చేయనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం యాభై మంది మావోయిస్టులు పట్టుబడినటువంటి నేపథ్యంలోనే వీరందరినీ కూడా ఇటు అదుపులో తీసుకొని అనంతరం కూడా వారిని మీడియా ముఖం ప్రవేశపెట్టిన అనంతరం అంటే వెపన్స్ సైతం కూడా వారు ఒక ప్రదేశాల్లో ఉంచుకోవడం, వారు బస చేస్తున్నటువంటి ప్రదేశాల్లో వీరు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు, అదేవిధంగా ఆ అద్దెకుంటున్న ఆ ఓనర్, ఆ బిల్డింగ్ ఓనర్ సైతం కూడా ఇటు పోలీసులు అదుపులో తీసుకుని వారిని సైతం కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయని కూడా తెలుస్తా ఉంది.
సంతోష్, ఈ యాభై మంది మావోయిస్టులో కీలక నేతలు ఎవరైనా ఉన్నారా? కీలక మావోయిస్టులు?
ఎస్, ఏదైతే ఇంకా ఈ హిడ్మా కావచ్చు, అదే విధంగా ఏదైతే దేవ్జీకి సంబంధించినటువంటి టీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ టీమ్స్ లో భాగంగానే కొంతమంది లీడ్ చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క పట్టుబడినటువంటి మావోయిస్టులో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ యొక్క మావోయిస్టుల టీముల్లో కీలకమైనటువంటి నేతలు ఉన్నట్టు కూడా ఇటు అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితులు. అంటే టీం లీడ్ చేసేవాళ్ళు హిడ్మాకి సంబంధించినటువంటి టీం మెంబర్లో కొంతమంది మహిళలు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలోనే మహిళల సైతం కూడా ఒక మహిళ మావోయిస్ట్ అనేది కూడా ఒక టీం లీడ్ చేస్తున్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా ఒక అగ్రనేత కూడా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ దేవ్జీకి సంబంధించినటువంటి మావోయిస్టుల టీం కూడా ఉన్నటువంటి నేపథ్యంలోనే అందులో కూడా ఆ టీంని లీడ్ చేసేటువంటి వారు కూడా ఒకళ్ళు ఉన్నారంటూ కూడా ఇటు పోలీసుల నుంచి సమాచారం అయితే అందిస్తున్నటువంటి పరిస్థితులు. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఇటు మావోయిస్టు కీలకమైనటువంటి నేత హతం అనంతరం కూడా ఇక మరికొంతమంది కీలకంగా వ్యవహరించేటువంటి అగ్రనేతలను సైతం కూడా ఇటు అదుపులో తీసుకున్నటువంటి ఆ పరిస్థితులు కూడా మనం ఇక ఏపీలో చూస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇటు అగ్రనేతలను కూడా అరెస్ట్ అయినటువంటి పరిస్థితులు కూడా, అంటే మహిళలు ఎక్కువగా కీలకంగా వ్యవహరిస్తున్నట్టు కూడా పోలీసులు ఒక అంచనాకు వచ్చినటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ యాభై మంది మావోయిస్టులో కూడా కీలకమైనటువంటి నేతలు, మావోయిస్ట్ నేతలు ఉన్నారంటూ కూడా ఇటు పోలీస్ అధికారులు గుర్తించారని కూడా తెలుస్తూ ఉంది.
సంతోష్, ఈ ఆపరేషన్ ఎప్పుడు ప్రారంభించారు? ఈ యాభై మంది మావోయిస్టుల అరెస్ట్ పై అటు మావోయిస్ట్ నేతల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ఎస్, ఏదైతే ఇటు ఈ యొక్క హిడ్మా మరణాంతరం కూడా చూసుకున్నట్లయితే, హతం అనంతరం కూడా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు కూడా గత మూడు రోజుల నుంచి అనేది ఈ యొక్క ఆపరేషన్ కొనసాగుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఆపరేషన్ అనేది చేయాలి అని అంటే దాదాపు ఈ యొక్క వీళ్ళందరూ కూడా జన జనజీవన జనావాస కేంద్రాల్లో ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇటు వీరికి కూడా ఎటువంటి ఆటంకం ఏర్పడకుండా పూర్తి స్థాయిలో ఒక రెక్కి అనేది నిర్వహించిన అనంతరం ఒక టాస్క్ ఫోర్స్ అనేది కూడా పనిచేసి అక్కడ వారు ఆ ఏ ఏ ప్రాంతాల్లో నివసిస్తున్నారు, అక్కడ ఆ ఏ విధంగా ఉంది ఆ ఎన్విరాన్మెంట్ అంతా కూడా చూసుకొని ఒక రెక్కి నిర్వహించిన అనంతరం కూడా ఒక ప్రణాళికాబద్ధంగా బద్ధంగా అయితే కనుక వీరు ఆక్టోపస్ అధికారుల బలగాలు అయితే కనుక ఆ యొక్క ప్రాంతాన్ని చుట్టుముట్టడం, అదేవిధంగా అక్కడ ఎటువంటి ఆటంకాలు ఏర్పడకుండా, అదేవిధంగా ఎదురుదాడి జరగకుండా కూడా ఆ ఆక్టోపస్ అధికారులు కావచ్చు, స్థానిక పోలీసులు కావచ్చు, ఇలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి అయితే కనుక ముందుకు వెళ్ళడం కూడా జరుగుతుంది. అంటే ఇది ఒక్క రోజుతోటి జరిగినటువంటి ఆపరేషన్ కాదని కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే వీరు అంతా కూడా రెండు మూడు రోజులు నాలుగైదు రోజుల నుంచి కూడా దీనికి సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎంతమంది ఉన్నారు, ఆ బిల్డింగ్ ఆ ఆ బిల్డింగ్ యొక్క బ్లూ ప్రింట్ ఏంటి, వీటన్నిటిని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన అనంతరం కూడా ఒక్కసారిగా అయితే కనుక ఈ యొక్క బలగాలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టడం కూడా జరుగుతుంది. అంటే పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే కనుక ప్రతి ప్రాంతాన్ని వారి ఆధీనంలోకి వచ్చిన అనంతరం కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది కూడా మొదలైనట్టు కూడా మనకి తెలుస్తూ ఉంది.
సంతోష్, ఈ ఆపరేషన్ ద్వారా మరికొంతమంది మావోయిస్టులను అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ఏదైతే ఈ యొక్క ఆపరేషన్ అనేది కూడా ఇంకా కొనసాగుతుంది అంటూ కూడా పోలీసుల నుంచి వస్తున్నటువంటి సమాచారం. ఎందుకంటే ఆ మావోయిస్టులు వారంతటికి వారు వచ్చి లొంగిపోవాలంటూ కూడా సమాచారం పోలీసులు అందించినప్పటికీ కూడా రాకపోవడంతో ఇక పోలీస్ అధికారులు కావచ్చు, అదేవిధంగా ఇటు సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, అడవి అటవీ ప్రాంతాన్ని మొత్తం కూడా జల్లెడ పడుతున్నటువంటి నేపథ్యంలోనే వీరందరూ కూడా స్ప్రెడ్ అయిపోయి వేరు వేరు ప్రాంతాల్లో నివసిస్తున్నట్టు కూడా ఇటు పోలీసులకి ఉన్నటువంటి సమాచారం మేరకు కూడా మరిన్ని ప్రాంతాల్లో ఈ యొక్క ఆపరేషన్ అనేది కూడా కొనసాగిస్తాము. వారికి ఉన్నటువంటి సమాచారం మేరకు కూడా ఆ మావోయిస్టుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదు, అదుపులో తీసుకుంటామంటూ కూడా ఇటు పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి.
సంతోష్, అటు అరెస్ట్ అయిన మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో యాభై మంది మావోయిస్టులు ఏమైనా స్పందిస్తున్నారా? రైట్
పూర్తిగా యాభై మంది మా కీలకమైనటువంటి మావోయిస్టుల్లో దాదాపు యాభై ఏదైతే మహిళా మావోయిస్టులతో పాటు పురుష మావోయిస్టులు కూడా ఉన్నారు. వీరిలో కూడా ఆ ఏదైతే లీడ్ అంటే ఈ యొక్క మావోయిస్టు సంబంధించినటువంటి కార్యకలాపాలు, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎవరైతే ఎక్కువగా చేస్తారో దానికి సంబంధించినటువంటి ఇక ఆ నిధులు కావచ్చు, అదేవిధంగా వెపన్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా ఎవరైతే లీడ్ చేస్తున్నారో వారికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క టీంలో ఉండడంతో ఇటు పూర్తి స్థాయిలో ఆక్టోపస్ అధికారులు అయితే కనుక రంగంలోకి దిగడం కూడా జరుగుతూ ఉంది.
right Santosh, thank you.
Back side మొత్తం చేయడం సరిపోతుంది. బ్యాక్ సైడ్ మొత్తం చేయడం సరిపోతుంది.